గీతిక లైవ్ ఎట్ట వస్తుంది చూడు. చూస్తున్నావా? నేను ఒక్కదాని వచ్చిందా? చైతన్య వెంకట హాయ్ పెట్టావా? ఎవరు రాలేదు లైవ్కి. ఎందుకు గీతిక నువ్వు ఒక్కదాని వస్తున్నావు?
డ్యూటీయాలా?
హాయ్ బాయ్ అని పెట్టా. వాయిస్ వినిపిస్తుందా గీతిక? చూడు. హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్లో ఈరోజు న్యూ శారీస్ కలెక్షన్ చూపిస్తున్నాను. మీరు ఆర్డర్ చేయాల్సిన number double nine four eight six one seven one six one. నేను శారీస్ చూపించినవి స్క్రీన్ షాట్ పెడితే నేను మీకు సెండ్ చేస్తాను. ఈరోజు మా న్యూ కలెక్షన్ శారీస్ చూపిస్తున్నాను. మన ఛానల్ నన్ను సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఉన్నా నువ్వు లైవ్లో ఉన్నా? చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ శారీ హలో చూడండి, Mugdha silk Kanchi border with Kanchi border sari. నేను ఓపెన్ చేసి ఇట్లా చూపించట్లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఎవరైనా కొనుక్కునే వాళ్ళకి మనం ఇట్లా అమ్మాలి కదా, అందుకు. శారీ ఇలా ఉంటుందండి. మీకు ఎవరికైనా నచ్చితే ఇట్లా ఫోటో తీసుకొని స్క్రీన్ షాట్ పెట్టండి వాట్సాప్కి. Sari cost eight hundred seven hundred friends with shipping. మన ఛానల్ శారీస్ చూస్తున్నప్పుడు లైక్ చేయండి ఫ్రెండ్స్. నేను శారీస్ బిజినెస్ కొత్తగా స్టార్ట్ చేశాను, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, శారీస్ బిజినెస్ బాగా జరగాలని. ఫస్ట్ శారీ ఫ్రెండ్స్, ఇది ఫోటో తీసుకున్నారా? నెక్స్ట్ శారీ చూపిస్తాను. Next sari friends, crimson colour, Kanchi border, Kanchi border, Mugdha silk. Four numbers లైవ్లో ఉన్నారు ఫ్రెండ్స్, కొంచెం లైక్ చేయండి. ఇదిగోండి శారీ ఎలా ఉంటుంది, Mugdha silk with Kanchi border. ఆ డిజైన్లో నెక్స్ట్ కలెక్షన్ ఫ్రెండ్స్. లైవ్లో ఉంటే మెసేజ్ చేయండి. Seven hundred friends, free shipping. Next saris చూపిస్తాను. ఫోటో దాంట్లో పెట్టేము friends. Next sari hi friends, next sari చిలక పచ్చ ముదురు green sari friends, Purnima silks. Purnima silk చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ శారీ. నేను కూడా తీసుకున్నాను ఒకటి ఇందులో.
Eight hundred free shipping friends ఇది కాస్ట్. మీరు ఆర్డర్ చేయాలి ఆర్డర్ చేయాల్సిన number double nine four eight six one seven one six one. Any enquiry please ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేసి ఏమైనా డీటెయిల్స్ కావాలంటే కనుక్కోవచ్చు. ఇలా శారీ ఫోటో తీసుకోండి ఫ్రెండ్స్. ఎవరైనా లైవ్లో ఉంటే లైక్ చేయండి. నెక్స్ట్ శారీ చూపిస్తాను. నువ్వు బయటకు వచ్చేసి ఇట్లా నువ్వు దాంట్లో ఉంటే వేరే వాళ్ళు వచ్చేది తెలియట్లా. నెక్స్ట్ కలెక్షన్ చూపిస్తున్నాను friends. Mash melon georgette saris friends. ఇందులో కలర్స్ చాలా ఉన్నాయి. ఇందులో కలర్స్ ఒక సిక్స్ సెవెన్ దాకా ఉన్నాయి. చాలా బాగున్నాయి. ఈ విధంగా ఫోటో తీసుకోండి ఫ్రెండ్స్. రెడ్, ఇది red with friends, red Rama green colour. ఇందులో ఫోటో ఇలా వస్తుంది శారీ. ఫ్రెండ్స్ ఎవరు లైవ్ లో లేరా? ఉంటే కామెంట్ చేయండి. ఫోటో తీసుకున్నాం friends. Sari cost nine hundred with free shipping friends. Next sari చూపిస్తాను. లైవ్ చేస్తున్నాను కదా. ఇందులో నెక్స్ట్ కలర్ ఫ్రెండ్స్, ఇది డార్క్ పింక్ కానీ రెడ్డిష్ కనిపిస్తుంది. డార్క్ పింక్ గ్రీన్. ఇది ఇలా ఫోటో తీసుకోండి. Nine hundred free shipping. మీరు మెసేజ్ చేయాల్సిన number double nine four eight six one seven one six one. నేను ఆల్రెడీ మీకు పింక్ చేస్తున్నాను నెంబరు, ఆ నెంబర్కి మీరు వాట్సాప్ పెట్టండి ఫ్రెండ్స్. మీరు లైవ్లో ఉంటే వాట్సాప్ లైవ్లో మెసేజ్ చేయండి. రోజు మనకి నైట్ లైవ్ ఉంటుంది ఫ్రెండ్స్, ఎయిట్ ఎయిట్ థర్టీ నైన్కి లైవ్కి వస్తాను ఫ్రెండ్స్. మన దగ్గర ఉన్న స్టాక్ అన్ని మీకు చూపిస్తాను. న్యూ శారీస్ కలెక్షన్ ఫ్రెండ్స్, పండక్కి, పొంగల్కి, జనవరి ఫస్ట్కి తెప్పించానండి. నెక్స్ట్ కలర్ చూపిస్తాను. గ్రీన్ అండి, ముదురు గ్రీను, పింక్, రాణి పింక్. ఈ విధంగా ఫోటో తీసుకోండి ఫ్రెండ్స్. ముదురు గ్రీన్, పింక్. లైవ్లో ఉంటే కామెంట్ చేయండి. శారీ మీకు తీసి కూడా చూపిస్తాను. ఒకటి ఓపెన్ చేస్తున్నాను, అది చూపిస్తానండి. Next colour green and red combination, free shipping friend, nine hundred. ఈ విధంగా ఉంటుంది. మ్యాష్ మెలన్ జార్జెట్ శారీ చాలా బాగుందండి. క్లాత్ మాత్రం జార్జెట్ క్లాత్. పొంగల్కి, జనవరి ఫస్ట్కి వాటికి తెప్పించిన న్యూ శారీస్ కలెక్షన్. ఇలా ఫోటో తీసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ శారీ కలెక్షన్. నువ్వు బయట వచ్చేసా లైవ్ నుంచా? మా లైవ్ మీద అది ఫ్రెండ్స్ ఇదిగోండి, mash melon georgette sari, lavender colour with పాచి గ్రీన్ అండి, పెసరపచ్చ కలర్. ఈ విధంగా ఫోటో తీసుకుంది. లైవ్లో ఉంటే మెసేజ్ చేయండి. Nine hundred free shipping, nine hundred free shipping. Order number order చేయాల్సిన నెంబర్ వచ్చి nine four eight six one seven one six. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ కలెక్షన్కి వెళ్ళిపోదాం, మీకు చూపిస్తాను.
Next colour Rama green colour and Rani colour. ఈ కలర్ చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకోండి. Free shipping nine hundred. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ కలెక్షన్ new saris ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకసారి తీసి చూపిస్తాను. New collection friends, Rajwadi కల రాజ్వాడి సిల్క్ చాలా బాగుంటుంది. క్లాత్ కూడా చాలా బాగుంది. బ్లూ అండ్ పింక్ ఈ విధంగా వస్తుంది శారీ. ఫోటో తీసుకోండి. ఇక్కడ ఇక్కడ ప్యారెట్స్ చిలుకలు వచ్చాయి. ఇక్కడంతా డిజైన్ ఫ్లవర్స్ వచ్చేసాయి. ఇది వచ్చేసి కింద బార్డర్ బిగ్గుగా వచ్చింది, స్మాల్ బార్డర్ ఇక్కడ పై పైకి. ఇందులో శారీ ఫోటో ఇలా వస్తుంది. ఇందులో కలర్స్ ఉన్నాయి, ఒక నాలుగు చూపిస్తాను. Free shipping friends, seven fifty cost, seven fifty. Order చేయాల్సిన number double nine four eight six one seven one six one. Next కలెక్షన్కి వెళ్ళిపోదాం. తీసుకున్న ఫ్రెండ్స్ ఈ విధంగా ఫోటో తీసు. ఇందులో పళ్ళు ఎలా వచ్చిందో ఒకసారి చూపిస్తాను. పళ్ళు ఇలా వచ్చింది ఫ్రెండ్స్. పళ్ళు, బ్లౌజ్ ఇది బ్లౌజ్ ఇలా వచ్చింది. బ్లౌజ్ ఇటు వస్తుందా? కలర్ చూపిస్తాను. ఈ కలర్ అందరికీ చాలా ఇష్టం అండి, చూపిస్తాను. అందరికి ఇష్టమైన కలర్ ఏంటో చెప్పండి. బ్లాక్, బ్లాక్ అండ్ రెడ్ చాలా బాగుంది కదండి. ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకోండి. Free shipping seven fifty. Next colour చూపిస్తాను.
ఈ కలర్ చాలా బాగుందండి, రమా గ్రీన్ క్రిమిషన్ కలర్. ఇది ఎక్సలెంట్ శారీ అండి, చాలా బాగుంది శారీ. ఇదిగోండి, ఈ విధంగా ఫోటో తీసుకోండి ఫ్రెండ్స్. తీసుకొని నా నెంబర్కి వాట్సాప్ చేయండి. Double nine four eight six one seven one six one with free shipping seven fifty. ఇందులో కలర్ ఉంది, అది చూపిస్తాను. ఆర్డర్ ఈ కలర్ భలే ఉంది ఫ్రెండ్స్, చూపిస్తాను ఒకసారి రండి. అయితే నెక్స్ట్ కలర్ అండి, ఇది ఒక బ్లూ అండి, చాలా బాగుంది బ్లూ, లైట్ మబ్బు కలర్. దీని పింక్ రెండు క్రిమిషన్లో డార్క్ క్రిమిషన్ అండి. ఈ విధంగా ఫోటో తీసుకొని నా నెంబర్కి వాట్సాప్ చేయండి, నేను మీకు సెండ్ చేస్తాను. Double nine four eight six one seven one six one. మీరు ఆర్డర్ చేయాల్సిన నెంబరు, ఏమైనా ఎంక్వైరీస్ ఉంటే ఆ నెంబర్కి మీరు వాట్సాప్ పెడితే నేను రిప్లై ఇస్తాను. Free shipping seven fifty. Photo విధంగా తీసుకోండి ఫ్రెండ్స్. బాయ్ అండి. నా దగ్గర ఉండే శారీస్ అన్నీ చూపించాను. నేను ఈవినింగ్ నైట్ టెన్కి నైన్ థర్టీ లైవ్కి వస్తాను, ఇంకా శారీస్ కలెక్షన్ చూపిస్తాను. మన ఛానల్లో మంచి మంచి శారీస్ ఉన్నాయి, పొంగల్కి శారీస్ తెప్పించాను. మన ఛానల్ శారీస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.